ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్తున్నారు అనేటువంటి బాధ తప్ప రాజకీయం కాదు. రాజకీయం మీరు చేసినారు, మేము చేసినాం. మనం ఎంత పోరాడినా పుట్టెడాందంలో మురిగినా అంటిన కాడికి అంటుంది అనేటువంటి సామెత ఒకటి ఉంది. అట్టనే ప్రజలు అంతిమంగా ఏం నిర్ణయం తీసుకుంటారు అనేది వాళ్ళ చేతిలో ఉంటుంది. గెలిపిస్తారా ఓడిస్తారా అనేది కాదు. ఈ రోజు నా ఆత్మసాక్షిగా చెప్తా ఉన్నా, నేను ప్రధానంగా ఈ ప్రాంతానికి జరుగుతున్నటువంటి నష్టాన్ని ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తిగా ప్రజలను ఉద్యమ బాటలోకి తీసుకొని వచ్చి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం మేము ఈ పనులు చేస్తూ ఉంటే మీరు మీ ఇష్టానుసారం మాట్లాడడం అనేది మర్యాద కాదు, సమంజసం కాదు అనేది గుర్తించండి. మీకు ఏమాత్రం సబ సబబు కాదు అది. మీ ఇష్టాన్ని ప్రకారం మీరు పోవడం అనేది మంచిది కాదు. అలాగే కేవలం రాజకీయంగానే కాదు, మానవ విలువలు కూడా మర్చిపోవద్దు. మానవ విలువలు, మానవ సంబంధాలు కూడా మర్చిపోవద్దు. సంబంధాలు విలువలు మర్చిపోయి మాట్లాడితే మేము కూడా మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మీకు చేతనైతే, మీకు అవకాశం ఉంటే మీ పార్టీ పెద్దల దగ్గరికి ఈ విషయాలు తీసుకొని వెళ్ళి ఈ ప్రాంతానికి జరగబోతున్నటువంటి అన్యాయాన్ని వాళ్లకు తెలియపరిచి ఖచ్చితంగా ప్రభుత్వం మళ్ళీ పునరాలోచన చేసుకొని ప్రభుత్వ పరంగానే ఈ నిర్వహించే దానికోసం కృషి చేయండి. అప్పుడు మేము మీరు కూడా అభినందనీయులవుతారు. తప్పనిసరిగా మేము కూడా మిమ్మల్ని అభినందిస్తాము అని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అలాగే ఈ మీడియా ద్వారా ఇంకొక విషయం కూడా తెలియపరుస్తున్నా. మా పార్టీలో కూడా కొందరు మా పార్టీలో కూడా కొందరు అన్నా రాంబాబు ఏమన్నా రాజకీయంగా ఎదుగుతాడేమోనటువంటి భావనతోటి కొంత ఎనికి లాగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అన్నా రాంబాబు రాజకీయం కోసము పదవుల కోసము ఏ రోజు తపన పడడు పడడు పడలేదు, పడబోడు కూడా. ఇది ప్రధానంగా మన ప్రాంతానికి జరగబోతున్నటువంటి తీవ్రమైనటువంటి అన్యాయం కాబట్టి ఇంత నా ఆరోగ్యం బాగున్నా బాగలేకపోయినా, సహకరించినా సహకరించకపోయినా మా వాళ్ళను, మన నాయ వైఎస్ఆర్ మన పార్టీ నాయకులందరినీ కూడా బతిమలాడో బంగపోయో ఒప్పించో నొప్పించో ఈ కార్యక్రమాన్ని చేపట్టినాము. కాబట్టి మీరు కూడా దయచేసి ఎన్ని గమనించండి. గమనించి ప్రజలకు నష్టం జరుగుతున్నటువంటి దాన్ని మనం ఇది వ్యతిరేకించకపోతే మనకు మనకే ఎన్నికి లాక్కుంటా పోతే ఇది సమంజసం కాదు అని వాళ్ళకు కూడా తెలియపరుస్తూ, అలాగే ఈ కార్యక్రమంలో ఇంత కష్ట సుఖాలకు ఓర్చి కార్యక్రమాలు ఏర్పాటు చేసి ప్రజలను కలిగి కలిసేటువంటి అవకాశం కల్పించినటువంటి ప్రతి గ్రామ వార్డు స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఉన్నటువంటి ప్రతి నాయకుడికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియపరచుకుంటా ఉన్నా. అలాగే ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయపరిచినందుకు తప్పనిసరిగా మార్కాపూర్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల మెప్పు కోసం కాకపోయినా ఈ ప్రాంత సమస్యలు తీర్చేదానికి ఎల్లవేళలా ప్రజలకు అండగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎల్లవేళలా ఉంటుంది అనేది కూడా తెలియపరుస్తూ అందరికీ నమస్కారం.